పూలరెమ్మ పాలతోనా నీళ్ళతోనా జున్నుతోనా రంభా ఊర్వశి మేనక చెమటతోనా ఏమెట్టి ఏమెట్టి టీ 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 ఏమెట్టి చేశాడే ముద్దు గుమ్మ నిన్ను ఆ బ్రహ్మ నీ వల్లే నా జూకు పూలరెమ్మ. అదిగో అదిగో జాయిగా జాయిగా కదులు కదులు జాయిగా కదులు. ఇంకా ఉంది సార్ పాట. నిన్ను చూసినంటనే కనక దుర్గకు నేను మొక్కుకున్నా, నీకు కన్ను కొట్టుకుంటానని, నిన్ను కౌగిలించుకుంటానని, నువ్వు కలిసినప్పుడే సాయిబాబాకు నేను మొక్కుకున్నా, నేను సందు చేసుకుంటానని, ఆ సందులోకి వస్తానని, రాఘవేంద్ర స్వామికి మొక్కుకున్నా. పాట వేసే పాము చూసారండి, ఆ లోపల పాము ఆ గుడ్డు చూడండి ఎలాగ పగలగొడుతుందో. ఆగండమ్మ పిల్లలు కంగారు పడొద్దురా నాన్న. మరి ఎలాగ తీస్తానండి పాముని? పళ్ళు చూసారా పాము నోట్లో? చూడు సాయిబు గారు ఇలాగ పట్టుకున్నాడ్రా సాయిబు పాముని. లోపల చూస్తే రెండు ఉన్నాయి, కరిస్తే ఏం అవదా, ఏదైనా అవుతాదా? చాలా మందికి డౌట్. పాములు ఉంటే పాములోని కాదండి, చేసేది రెండే రెండు పనులు. నా దగ్గర పాములు జాస్తిగా ఉంటాయి సార్. మీరు చూస్తున్నారు ఫోటోల్లో పాము, పాము మింగిసు దెబ్బలాట అవుతుందా లేదా తమ్ముడు? పాము పాము దెబ్బలాట ఇరిగిపోయింది. సినిమాలాగా ఎలాగ దెబ్బలాడుద్ది జాయిగా చూపిస్తాను. సినిమాల్లో అలాంటి పాములు వీడియోల్లో ఆడతాయి. ఎందుకు ఆడతాయి అంటే అది గ్రాఫిక్స్ వల్ల, కరెంటు వల్ల. నా దగ్గర కరెంట్ ఏమైనా ఉందా? గ్రాఫిక్స్ సెట్టింగ్ ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఒకవేళ వేస్తా ఇదే ఒక పాము వెళ్ళి ఆ ఎలక మీద దెబ్బలాడ చూడండి అమ్మ, మీ కళ్ళ ముందే దెబ్బలాడిస్తాను.
ఏ ఉండు వెలుగుండు.
గట్టిగా చేతులు కొట్టండి అమ్మ, ఒకసారి గట్టిగా చేతులు సప్పట్లు కొట్టాలి. ఆ చాచా అంటే మీ మీదకు వచ్చి దెబ్బలాడదు. ఇదిగో గీత, ఇదే ఒక గీత లోపల అది ఎలాగ దెబ్బలాడుద్దో ఇప్పుడు మీ కళ్ళ ముందు చూపిస్తాను. అప్పుడు దాకా పాము నోట్లో ఇసం తీస్తాను. ఇసం చూపించమంటారా? మీరు చూడలేదు కదా ఇప్పుడు దాకా. మీరు యూట్యూబ్లో గట్టా చూస్తారు, పాములు నోట్లో పొళ్ళు ఉంటాయి. మరి ఎలాగ కరుస్తుంది ఎలాగలేదు. డిస్కవరీ ఛానల్లో ఇదే ఒక ప్రకారంగా చూపిస్తాడండి పని.
ఏ ఎలాగుండు.
ఇదిగోండి, ఇదిగో పాము నా దగ్గర చూడండి ఎంత లావుంది. పెద్ద పాము నోట్లో తీయమంటావా, చిన్న పాము నోట్లో తీయమంటావా? చిన్న దాంట్లో తీస్తాను. పెద్దది తీసేనా నాకు కూడా భయమే, దెబ్బేసింది అనుకో వెళ్ళిపోవడమే జైనెట్. తీసుకోండి లోన. దీని నోట్లో పొళ్ళు చూడండి సార్ ఎన్ని ఉన్నాయి. పాము నోట్లో పొళ్ళు, ఇసము, కూర ఉన్నాయా లేవా? నిజమా అబద్ధమా? ఎవడో చెప్పిన సొల్లు మాటలు నమ్మకూడదు, కళ్ళతో చూస్తేనే నమ్మాలి. పాము ఇదిగో ఇది ఒక కూర.
ఇది కోర, ఇది కోర. పాము నోట్లో ఇసం ఎలాగ తీస్తాను? చేత్తో తీస్తానా? చేత్తో తీయను. ఇది ఒక పేపర్, కాగితానికి రాస్తాను చూడండి మీ కళ్ళ ముందు. అదే ఒక విషము రాసిన కాగితము బగ్గుమని మంట రావాలి. ఎలాగ వస్తుంది? అగ్గి పుల్ల చూడండి, ఇయ్యకుండగా నిప్పు పెట్టకుండగా ఈ కాగితం చూడండి, నోట్లో పెట్టిన కాగితం బగ్గుమని మంట రావాలి. చప్పట్లు కొట్టండి ఒకసారి, చేతులు కొట్టండి ఒకసారి గట్టిగా. ఇప్పుడు చూడండి ఎలాగ మంట వస్తుందో చూపిస్తాను. ఏమండోయ్, చేతులు కొట్టమంటే లగ్గు టపా లగ్గు టపా అని కొడుతున్నారు, ముందు సరిగ్గా రావట్లేదు. గట్టిగా పిల్లలు ఇంకోసారి కొట్టండి, చేతులు గట్టిగా బలంగా. ఇదిగోండి, ఇది కొద్దిగా తీసిన విషం మాత్రమే, నాకినా తాగినా ఏం అవదు. గోక్కున్న కురుపు మీద రాస్తే చాలు, టికెట్ లేకుండా చంద్రమండలం వెళ్ళిపోవచ్చు. ఇదే ఒక ఇసం చూడండి, మీ కళ్ళ ముందు నిప్పు పెట్టి కాల్చకుండా మంట రావాలి. దీని పేరేంటో మీకు తెలీదు కదా, దీని పేరు చాలా మంది తెలియక అది ఇలాగ తీసుకోరా గుడ్డ. దీని పేరు తెల్ల తాసు నల్ల తాసు అంటారు కాదండి. దీని ఒరిజినల్ పేరు కోడేది ఒక త్రాసు. కోడి గూడల్లో ఉండి కోడి పిల్లలు కోడి గుడ్లు బాగా దెంగి తింటాయి. అన్ని పాములు కరిస్తే మనిషి సస్తాడు, ఈ కోడె త్రాసు కరిస్తే మనిషి సావడు. ఎందుకు సావడు? మనిషి మనలాగే ఉంటాడు, ఊపిరి పైకి దెంగేస్తాడు, లెగుతాడు, ఖర్చులు కావాలి. కొత్త కుండ కొత్త సాప నాలుగు ఎదురు పోతాడు, లెగరా బాబు అంటే లెగిసిపోతాడు. ఎదవ పాము పడగలేదు, ఇదిగో పడగున్న పాము. అందరూ ఒకసారి దండం పెట్టుకోవాలి. లెగరా నాగరాజ పైకి దండం పెట్టుకోవాలి. అసలైన సిసలైన నాగ దెంగది కాదు, కరిస్తే నా పని దెంగే, కరవకపోతేనే దేవుడు. గుడిలో ఉంటే సుబ్బారాయుడు, గుడి దాటితే గబ్బారాయుడు, రెండు కూడా మంచి జత. యథవ పాములు ఇవి కావే. నా దగ్గర కొత్త పాము మొన్న దొరికిందండి. ఎక్కడ పట్టుకున్నాను? పక్కన ఉందండి రేవు, రేవు పక్కన ఆట వేసాను, పోలవరం రేవులు. మొన్న ఆట వేస్తే సాయంకాలం పూట దొరికింది. యథవ పాములు ఇవి కాదు, పాత కొత్తది కాదే, కొత్తది ఉంది బాక్సులో, దాన్ని ఆడిస్తాను. చేతులు కొట్టండి ఒకసారి, చేతులు గట్టిగా కొట్టాలి. మీరు మెల్లగా కొడితే లాభం లేదు. నేను ఒకసారి వచ్చేసాను. అదిగో ఎలకలు నా దగ్గర ఉన్నాయి రెండు ఎలకలు. నిజమైన ఎలకల సాయిబు గారు రంగేసాడు. నిజమైన ఎలకలేనే కానీ కాశీ ఎలకలు. కాశీలో ఉండి దాచిపోళ్ళు యాపిలి పళ్ళు బాగా దెంగి తినేస్తాయి. అదే ఒక ఎలకలు దెబ్బలాడాలి. ఎలాగ దెబ్బలాడుతుంది చూపిస్తాను, ఎలాగ దెబ్బలాడుతుందో చూపిస్తాను. ఇదిగో నా దగ్గర చూడు ఎలాగ ఉందో. ఏమైనా తగులుకుందా? ఏం తగలలేదా? ఇప్పుడు తగులుతుంది చూడు. పాముకి మింగిస్కి దెబ్బలాట తగులుతుంది. 5 నిమిషాలు మీ కళ్ళ ముందు ఎంత విచిత్రం చేస్తాను. గీత గీసి గీతలు వదిలేస్తాను. అంటే మీ మీద వదలలేండి బాబు, మీ మీద వదిలేస్తానని భయపడతాను. ఇదిగో గీత, ఇదే గీతలో ఎలాగ దెబ్బలాడుద్దో ఇప్పుడు మీ కళ్ళ ముందు చూపిస్తాను. ఇక్కడ చేసేది పాములాట కాదే, పాములాట మా వాళ్ళు బోలు మంది చేస్తారు. ఈ ఊర్లో చాలా మంది వచ్చారు పాములాట ఎట్టడానికి. ఇదిగో ఇక్కడ చూడండి, ఆ దగ్గర ఉన్న పాముకి రెండు తలకాయ, ఒక తలకాయ కాదండి, రెండు తలకాయ. చూడు ఎలా.